హాయ్ అండి, నమస్తే. నేను మీ Yamuna Chowdary. Welcome to Yamuna's home kitchen. సాయంత్రం అయితే చాలు అందరికీ వేడి వేడి మెత్తటి పకోడీ తినాలనిపిస్తుంది కదండి. ఈ రోజు రెసిపీ మెత్తటి ఉల్లి పకోడీ సరైన పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ఈ విధంగా నీళ్ళుగా కాకుండా, చిన్న సైజు కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఎంత స్పైసీనెస్ కావాలో దాన్ని బట్టి పచ్చిమిర్చిని అర అంగుళం సైజులో కట్ చేసుకోవాలి. నేనైతే 4 పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఒక అంగుళం అంత అల్లం ముక్కను శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఇప్పుడు ఒక పాత్రను తీసుకొని అందులో మనం కట్ చేసుకున్న ఉల్లి, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, కరివేపాకు, జీరా, సాల్ట్, వంట సోడా వేసుకొని ఉల్లిపాయల్లో నీరు బయటకు వచ్చే అంత గట్టిగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు శనగపిండిని, నెయ్యిని యాడ్ చేసుకొని మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. పలుచగా కాకుండా చూసుకోవాలి. గారెల రుబ్బులా కలుపుకోవాలి. పలుచగా కాకుండా, గట్టిగా కాకుండా మీడియంలో ఉండాలి. లేదంటే నూనెలో వేయించుకున్నప్పుడు ఉల్లికి ఉల్లి, శనగపిండికి సెపరేట్ అయిపోతుంది. మనం అనుకున్న విధంగా మెత్తటి పకోడీ రాకుండా పోతుంది. ఇలా ఈ మాదిరిగా గారెల రుబ్బులా పేడించుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని పకోడీ మునిగే అంత ఆయిల్ వేసుకొని నూనె కాగిన తర్వాత ఇలా చిన్న చిన్నగా పకోడీలు వేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత వాటిని కింద మీద కలుపుకొని గోల్డెన్ కలర్లో వేయించుకొని పక్కకు తీసుకోవాలి. చూసారా, మెత్తటి పకోడీ చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా ఈ విధంగా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.